డబ్బు, పదవి అందరికీ ఉంటాయి, కానీ సహాయం చేసే గుణం కొందరికే ఉంటాయని కొండపాకలో శ్రీ సత్యసాయి ట్రస్ట్ ఏర్పాటు చేయడంలో మాజీ మంత్రి హరీష్ రావు సహకారం ఎనలేనిదని సద్గురు శ్రీ మధుసూదన సాయి అన్నారు. ఇంతింతై వటుడింతై అన్నట్టుగా సత్యసాయి ట్రస్ట్ ద్వారా కొనసాగుతున్న ఇంటర్ కళాశాల ప్రాంగణంలోనే యూనివర్సిటీని ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నానని, ప్రతి ఒక్కరూ సహకారంతో పాటు భగవాన్ సత్యసాయి కృపతో అది త్వరలోనే నెరవేరాలని ఆకాంక్షించారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలోని సత్యసాయి కళాశాల ఆవరణలో సత్యసాయి సంజీవని శిశు హృదయ సంబంధిత హాస్పిటల్ పరిశోధనా సెంటర్ను సద్గురు శ్రీ మధుసూదన సాయి ప్రభుత్వ మాజీ సలహాదారు కెవి రమణాచారితో కలిసి ప్రారంభించారు. అనంతరం సభా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పలు ప్రాంతాల నుండి వచ్చిన పలువురు ప్రముఖులు సత్యసాయి ఫౌండేషన్తో తమకున్న అనుబంధాన్ని నెమరు వేసుకున్నారు. సత్యసాయి ట్రస్ట్ ద్వారా పేద ప్రజలకు చేస్తున్న ఉచిత సేవల గురించి వివరించారు. ఈ సందర్భంగా సద్గురు మధుసూదన సాయి మాట్లాడుతూ వివిధ దేశాలు, పలు ప్రాంతాలలో పేద ప్రజలకు, పాఠశాల విద్యార్థులకు సత్యసాయి ట్రస్ట్ ద్వారా ఉచిత పౌష్టికాహారాన్ని, వైద్య సేవలను అందిస్తున్నట్లు తెలిపారు. అదే తరహాలో తెలంగాణలో సత్యసాయి ఫౌండేషన్ కొండపాక గ్రామ శివారులో నిర్మించుకున్నామన్నారు. దీని నిర్వహణకు స్థలాన్ని అందించేలా కృషి చేసిన కెవి రమణాచారికి ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ప్రముఖులు, జిల్లా, మండల స్థాయి ప్రజాప్రతినిధులు, కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు.